పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ పదిహేనవ తారీఖు సామాన్య ఇరవై నాలుగవ ఆదివారాన్ని తల్లి శ్రీ సభ గొప్పగా జరుపుకుంటూ ఉండగా ఈనాటి మొదటి పఠనము యెషయా గ్రంథం యాభయో అధ్యాయం ఐదవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు, యాకోబు గారు రాసిన లేఖ రెండో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు, మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడు వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు. యేసు శిష్యులతో కైసారియా ఫిలిప్పు ప్రాంతంనకు వెళ్ళుచు మార్గమధ్యమున ప్రజలు నేను ఎవరినని చెప్పుకొనుచున్నారు అని వారిని అడిగెను. అందుకు వారు కొందరు స్నాపకుడగు యోహాను అనియు, మరికొందరు ఏలియా అనియు, లేదా మరి యొక్క ప్రవక్త అనియు చెప్పుకొనుచున్నారు అనిరి. అప్పుడు యేసు, మరి నన్ను గూర్చి మీరు ఏమనుకొనుచున్నారు అని వారిని ప్రశ్నింపగా పేతురు, నీవు క్రీస్తువు అని ప్రత్యుత్తరమిచ్చెను. అంతటా ఆయన తాను ఎవరినై ఎవరైనా ఇది ఇతరులకు తెలుపరాదని వారిని ఆదేశించెను. యేసు శిష్యులకు మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని వారికి ఈ విషయము తేట తెల్లముగా ఉపదేశించెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. నన్ను గూర్చి మీరు ఏమనుకుంటూ ఉన్నారు అని యేసు తన శిష్యులను అడుగగా పేతురు, నీవు క్రీస్తువు అని ప్రత్యుత్తరమిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేను యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు లేదా మెస్సయ. తండ్రి దేవుడు తన రక్షణ ప్రణాళికను తెలియచేయటానికి, దానిలో భాగస్థులను చేయటానికి తన కుమారుడైన యేసుక్రీస్తును మన మధ్యలోనికి పంపారు. అభిషేకం అనేది ఒక ప్రత్యేకమైన ప్రేషిత కార్యం కొరకు, క్రీస్తు విషయంలో అది లోక రక్షణ కొరకు. నూతన నిబంధనలో కూడా దేవుడు పవిత్ర తైలంతో ఎంతో మందిని అభిషేకించాడు. ఉదాహరణకు ప్రవక్తలు, రాజులు, అర్చకులను అభిషేకించాడు. సువిశేషంలో యేసు తన శిష్యులను నన్ను గురించి మీరు ఏమనుకుంటున్నారు అని ప్రశ్నించినప్పుడు నీవు క్రీస్తువు అని పేతురు సమాధానమిచ్చి ఉన్నాడు.
అనగా క్రీస్తు అభిషిక్తుడు అని శిష్యులు తన వ్యక్తిగత అభిప్రాయాన్ని, విశ్వాసాన్ని ప్రకటించారు. మనం కూడా నేడు మన విశ్వాసాన్ని ప్రకటించాలి. మన సమాధానం మన విశ్వాసంపై ఆధారపడి ఉంటుంది అని శిష్యులు మన వ్యక్తిగత అభిప్రాయాన్ని, విశ్వాసాన్ని ప్రకటించి ఉన్నారు. మనం కూడా నేడు మన విశ్వాసాన్ని ప్రకటించాలి. మన సమాధానం మన విశ్వాసంపై ఆధారపడి ఉంటుంది. ఇతరుల అభిప్రాయం కాక మన విశ్వాసాన్ని, మన అభిప్రాయాన్ని ప్రకటించగలగాలి. ప్రజలు ఏమనుకుంటున్నారు అన్నది ముఖ్యం కాదు. ఇతరులు క్రీస్తు దేవుడు కాదని చెప్పడం, మీడియాలో చెప్పడం వింటూ ఉన్నాం. ఆయన శిష్యులమైన మనం ఏమనుకుంటున్నాం అన్నది ముఖ్యం. క్రీస్తుతో వ్యక్తిగత పరిచయం, అనుభూతి కలిగి ఉన్నప్పుడే నిజమైన శిష్యరికం. మన విశ్వాసాన్ని మనం ప్రకటించగలం. క్రీస్తుతో వ్యక్తిగత అనుభూతి కలిగి ఉండాలంటే మన మనం ఆయనతో ఉండాలి. ప్రార్థన, ధ్యానం చేయాలి. దేవుని వాక్యం మననం చేయాలి. యేసుతో ఆధ్యాత్మిక బంధం కలిగి ఉండాలంటే పాప సంకీర్తనం చేయాలి. దివ్య పూజా బలిలో పాల్గొనాలి. నిజ శ్రీ సభ సభ్యులుగా క్రీస్తు శరీరంలో భాగస్థులుగా జీవించాలి. క్రీస్తులో ఐక్యమై జీవించాలి. అభిషిక్తుడు నిజమైన అర్థం శిలువ ద్వారా నిత్య జీవం. అభిషిక్తుడైన దేవుని కుమారుడు శ్రమలను పొంది మరణించి ఉత్థానం చెందాలి. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. క్రీస్తు లేదా అభిషిక్తుడు అని దానికి నిజమైన అర్థాన్ని యేసు శిష్యులకు బోధించాడు. మనిషి కుమారుడు అనేక శ్రమలను అనుభవించి నిరాకరింపబడి చంపబడి మూడవ రోజున ఉత్థానమగుట అగత్యము అని ఉపదేశించాడు. ఈ విధంగా క్రీస్తు మన అను పేరులోని నిగూఢ అర్థాన్ని యేసు తన శిష్యులకు ఉపదేశించారు. క్రీస్తు బాధామయ సేవకుడు. యెషయా గ్రంథం యాభై అధ్యాయం ఐదో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు అని మొదటి పఠనంలో విన్నాం. బాధామయ సేవకుడు దేవుని నుండి వచ్చు వాక్కును వినుట వలన, దాన్ని బోధించుట వలన కష్టాలను, శ్రమలను పొందును. అతను జ్ఞానముతో నిండి శ్రమలతో కూడా అతను తన బోధనను కొనసాగించును. ఎందుకన్నా ప్రభు అయిన దేవుడు తనకు తోడ్పడును. యెషయా గ్రంథం యాభై అధ్యాయం ఏడో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు. క్రైస్తవులుగా మన గుర్తింపు ఏంటి? యేసు తన ఉపదేశం ద్వారా తనను గూర్చి తెలియజేసి ఉన్నాడు. ఆయనను విశ్వసించు వారికి క్రైస్తవులుగా మన గుర్తింపు ఏంటి?
మనం చేయు మంచి పనులను బట్టి మన గుర్తింపును తెలుపగలం. మనం చేయు ప్రతి మంచి కార్యమును బట్టి, మనం జీవించే పరస్పర ప్రేమను బట్టి మనం క్రీస్తు శిష్యులుగా, దేవుని బిడ్డలుగా గుర్తింపును కలిగి ఉంటాం. దివ్య సంస్కారాల ద్వారా మనం అభిషిక్తులం గావింపబడి ఉన్నాం. జ్ఞానస్నానం ద్వారా క్రీస్తు నామమును మనం ధరించి ఉన్నాం. భద్రమైన అభ్యంగనం ద్వారా పవిత్ర ఆత్మతో నింపబడి క్రైస్తవులుగా జీవిస్తూ ఉన్నాం. ఈ గుర్తింపును మనం ఎల్లప్పుడూ కాపాడుకోవాలి. పాప సంకీర్తనం, దివ్య బలి పూజ ద్వారా దేవుని కృప పోషింపబడి క్రైస్తవ ప్రేషిత కార్యాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. మన ప్రేషిత కార్యం ఏమనగా క్రీస్తు వలె జీవించటం, మరో క్రీస్తుగా మారడం. క్రీస్తు తన గుర్తింపు తెలియజేసిన తర్వాత తన జీవితంలో భాగస్థులు కమ్మని తన శిష్యులను ఆహ్వానించి ఉన్నాడు. ఆయనను ఆలకించువాడు, అనుసరించువాడు దైవ ప్రేషిత కార్యమునకు అభిషిక్తుడు కావలెను. ఇదే మన పిలుపు. నన్ను అనుసరింప కోరువాడు తన్ను తాను త్యజించుకొని తన సిలువను మోసుకొని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణమును కాపాడుకొని చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తము, నా సువార్త నిమిత్తము తన ప్రాణమును దారపోయేవాడు దానిని దక్కించుకొనును. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములు. మార్గమును గూర్చి మనం చింతించవలసిన అవసరం లేదు. సిలువ మార్గమును ప్రభు సిద్ధం చేసి ఉన్నాడు. మన లోకాశలను, లోకపు పనులను విడిచి మంచి పనులు అనగా దైవ సంబంధమైన పనులను చేయాలి. దేవుని ఆజ్ఞల ప్రకారం దేవుని చిత్తాన్ని బట్టి జీవించాలి. విశ్వాసమును ప్రకటించటంలో పాటు దానిని జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క గొప్ప వాక్యాన్ని దేవుడు మనకు నేర్పిస్తూ ఉండగా మరి నీకు దేవుడు ఏమవుతారు? పేతురు గారికి సజీవ వాక్కు గల దేవుడు, నిత్య జీవపు వాక్కును పంచే దేవుడు. మరి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రకటిస్తూ ఉన్నారు ప్రభువుని. థామస్ గారు అంటారు, నా దేవా, నా ప్రభువా అని ప్రకటిస్తూ ఉన్నారు. మరి తల్లి అంటూ ఉంది, ఇదిగో నేను నీ దాసురాలను అంటూ ఉంది. మరి మన జీవితంలో ప్రభువు ఏమవుతారు, నీకు నాకు ఏమవుతారని ఈనాటి సందేశంలో ధ్యానించుదాం. నా నాకు మట్టుకు నేను అనుకుంటూ ఉన్నాను, నా ప్రియమైన తండ్రి నన్ను నడిపించే దేవుడు అని నేను అనుదినం ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, మిమ్మల్ని కూడా దేవుడు ఏమవుతాడో, ఆయన్ని వ్యక్తిగతంగా నీ జీవితంలో ఎటువంటి స్థానం ఉందో గమనించుకోమని ఈనాడు మిమ్మందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ దేవుని దేవునికి దగ్గర కావాలని కోరుకుంటూ ఉన్నాను. సజీవ దేవుని అనుదినం ఆయన యొక్క అద్భుతములను మన జీవితంలో చేయుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.